శ్రీ sudheendra babu గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. ఈ అవకాశం కల్పించినటువంటి Vedamruta spiritual channel వారికి శతకోటి నమస్కృతులతోటి శ్రీ బాబు గారితో నాకున్న సందర్భ పరిచయ సందర్భాల్లో జరిగిన కొన్ని విషయాలు తిరిగి మీతో పాలు పంచుకుంటూ ఉన్నాను నేను. మరొకసారి అండి, ఇది బహుశా పంతొమ్మిది వందల డెబ్భై మూడో సంవత్సరం అయి ఉండొచ్చు. నేను చెప్పినటువంటి ఈ Radha vital engineering works అన్న చోట బాబుగారు తరచూ వచ్చిన సమయాల్లో నెలకు ఒకసారి లేదంటే రెండుసార్లు అలా వస్తూ ఉండేవారు. నాతో ప్రత్యేకంగా మాట్లాడితే ఈవినింగ్ సమయాలు వచ్చారు, ఎవరు లేని సమయంలో. అలా కాకుండా అనేక పర్యాలైన మధ్యాహ్నం కానీ పొద్దున్న కానీ లేకపోతే సాయంత్రం లోపు కానీ వచ్చినప్పుడు మా వర్క్షాప్లో ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా డాక్టర్లు కానీ ఆయనకి ఎవరైతే శిష్యులు కానీ అభిమానులు కానీ ఆయన్ని కొలిచే వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి కబురు చెప్పి తీసుకొచ్చేవారు వర్క్షాప్కి. ఆ వర్క్షాప్ పెద్దది కాబట్టి కింద తివాసులు అవంతా వేసి బాబుగారు కూర్చోడానికి ఒక ఆసనం లాంటి ఏర్పరిచినప్పుడు ఆయన అనేక రకాలైన విషయాలు చెప్తూ ఉండేవారు. నేను ఆ చుట్టూ దరిదాపులో కనిపించేవాడిని కాదండి. ఇప్పుడు ఆ వర్క్షాప్ పెద్దగా ఉండబట్టి ఆ వర్క్షాప్ చివరికి అక్కడ వెళ్ళిపోయి ఉండేవాడిని. సో నా అవసరం కూడా అంత ఉండేది కాదండి. బాబుగారు నేను ఒంటరిగా వచ్చినప్పుడు ఆయనకి వారి కాఫీ ఇవ్వటం కానీ నాతో మాట్లాడటం కానీ విడిగా జరిగేది. ఎప్పుడైతే ఈ డే టైంలో వచ్చిన సందర్భాల్లో మా బా వెంకటరాజు గారు మా బాస్ వారి అన్ని చూసుకొని మిగతా వర్కర్స్ అందరూ కూడా ఎవరైతే ఆయన భక్తులను పిలవటాలు అవి జరుగుతూ ఉండేవి. అలాంటి సందర్భంలో ఒకసారి నేను ఆ వర్క్షాప్ చివరికి వెళ్ళి ఆ Welding section అన్న చోట విడిగా ఒక్కడనే దూరంగా ఉన్నాను. ఇక్కడ ఇంచుమించు నూట పాతిక మంది నూట ముప్పై మంది మొత్తం ఆయన భక్తులన్నమాట. అందరూ కూర్చున్నారు. బాబు గారికి చిన్న ఆసనం అది ఏర్పాటు చేశారు. కొంచెం ఎత్తులో వారు కూర్చొని ఏదో మాట్లాడుతున్నారని వారు మాట్లాడిన విషయాలు ఎప్పుడు వినేవాడిని కాదు. ఆ దరిదాపు వెళ్ళే వెళ్ళేవాడిని కాదండి. అలాంటి సందర్భంలో నేను ఆ బాబు గారు ఉన్న స్థలం నుంచి ఈ Welding section సుమారు ఒక మూడు వందల నాలుగు వందల అడుగుల దూరంలో ఉన్నాను. అక్కడ ఉండగా ఒక మెకానిక్ అసిస్టెంట్ కుర్రాడు నా దగ్గరకు వచ్చి మా బాస్ వెంకటరాజు గారు పిలుస్తున్నారు రమ్మని చెప్పాడు.
సరే ఆయన పిలిచారు కానీ మా బాస్ గారు అని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. బాబుగారు జరుగుతున్నట్టు ఆ గోష్ఠి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి మా మా బాస్ వెంకటరాజు గారు ఆయన కూర్చున్న స్థానం నుంచి లేచి వచ్చి నా దగ్గరికి వచ్చి త్వరగా బాబుగారు పిలుస్తున్నారు, నెమ్మదిగా వస్తావేంటి అని చెప్పేసి కొంచెం నన్ను మందలించారు. అప్పుడు నాకు వయసు ఇరవై మూడు ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళు వయసు అండి. సరే అని బాబుగారి దగ్గరికి వచ్చినప్పుడు బాబుగారి చేతిలోంచి ఆయన చేతుకున్న వాచి తీసి నాకు ఇచ్చి ఎలాగుందో చెప్పు నాన్న అన్నారు. చూసి నేను చూసి చెప్పాను, బాబుగారు ఏం బాగోలేదు, నచ్చలేదు నాకండి అని. అంటే మా బాస్ ఆయన చాలా కోపం వచ్చిందండి. చూసినవాడు కూడా ప్రతి ఒక్కరిని నేను గమనించలేదు కానీ కొంచెం కోపంగా ఉన్నాయి అందరి మోకాలని. ఈయన నన్ను మందలించడం తిట్టారండి మా బాస్. అదే ఏంటనుకున్నది బాబుగారు వాచ్ అది బాబుగారిని చెప్తావు నువ్వు అని. ఆ బాబుగారు వెంకటరాజు గారిని ఆయన మందలించారు. చూడు నేను చెప్పింది సబ్జెక్ట్ వేరు, తను అడిగి నేను అడుగుతాను అడిగాను, అయిపోయింది, తను బాగుందా లేదని అడిగాను, తన అభిప్రాయం చెప్పాడు, నేను తర్వాత చెప్తాను, నువ్వు వెళ్ళిపోను అన్నాను అన్నారు నన్ను. సరే అక్కడి నుంచి నేను ఇంకా ఆ విషయం పట్టించుకోలేదు, వచ్చేసాను అక్కడి నుంచి. ఇది జరిగిన తర్వాత సుమారు ఒక ఐదారు రోజులు అయిపోయిన తర్వాత ఆ నూట ముప్పై మంది నూట ఇరవై మందిలో ఉన్నటువంటి ఒక ఒక Lawyer అండి ఆయన ఆ రోజుల్లో. ఆయన చిన్న వయసులో Lawyer ఆ రోజుల్లో, నాకు పేరు కూడా అంత ఇదిగా గుర్తులేదండి నేను. వారు ఒక ఒక ఆరు రోజులు అయిన తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత బాబుగారు ఇచ్చిన వాచ్ ఎందుకు వద్దన్నా నువ్వు అని. బాబుగారు నాకు వాచ్ ఇస్తాను తీసుకుని అనలేదు నన్ను, వాచ్ ఎలా ఉందని అడిగారు. నాకు నచ్చలేదని చెప్పాను. దానంటే ఏదో బంగారం ఇది రాళ్ళు ఏదో జ్యువెలరీస్ అవన్నీ ఉన్నాయి. అది వాచ్లో వాచ్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ముల్లికండి, పన్నెండు ఒకటి రెండు మూడు కదా అని నా ఉద్దేశం, అది నాకు బాగోదని నేను చెప్పాను. చెప్పేప్పటికీ అది అంతవరకే నాకు ఉంది కానీ బాబుగారు ఇస్తానన్న సంగతి కానీ లేదా ఇచ్చేస్తే పుచ్చుకోదన్న ఉద్దేశంగా నాకు తెలియదని వారు పిలిచి అడిగింది ఒకటే ఒక మాట అండి, ఎలాగుందో చెప్పు అన్నాను. నేను చెప్పానండి. ఇది ఇన్ని వేల తర్వాత సుమారు యాభై సంవత్సరాలు ఇవన్నీ ఏమంటారు తవ్వుకోవటం, తవ్వుకొని గుర్తు తెచ్చుకొని బాబాగారి దయ వల్ల ప్రతి ఒక్కటి నాకు పూర్తిగా గుర్తున్నాను, ప్రతి క్షణం కూడా గుర్తుందండి. కానీ ఇన్ని ఇన్నేళ్ళ తర్వాత ఈ రకంగా మీ అందరి ముందు ఈ అవకాశం కల్పించడం రావడం అన్నది ఇది కూడా బాబుగారి కృప అండి అది. అంతేగాని ఏదో మేము కావాలని చెప్పి ఇప్పుడు ఎక్కడుండేవాడిని ఎక్కడికి వెళ్ళి Delhi వెళ్ళిపోయి మళ్ళీ Bhimavaram లేకపోతే Andhra Pradesh లోనే పరిచయం లేనటువంటి మనిషిని నేను. ఈ వయసులో ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఎప్పుడో జరిగిన యాభై సంవత్సరాల సంగతులండి, ఒకటో రెండో తా కాకతాళం జరిగింది. కానీ పైగా శ్రీ sudheendra babu ప్ర ప్రత్యేకంగా నేను ఒంటరిగా ఉండి వచ్చి అన్న విషయం అది నాకు ఈనాటికి అర్థం కాని విషయం. అలాంటి విషయాన్ని మీ అందరితో పంచుకోవడం అనేది, ఈ అవకాశం కల్పించడం అనేది, ఈరోజు మీ అందరితో ఇలా మీ ముందు వచ్చి ఇలా మాట్లాడడం అనేది అదంతా కూడా sudheendra babu గారి కృప అండి, దయాదాక్షిణ్యాలు అండి. ఈ ఛానల్ వారి మాకు నాకు కల్పించిన అవకాశం కూడా మహత్తరమైనటువంటి అవకాశం.
ఈరోజు మీతో చెప్పే విషయం శ్రీ sudheendra babu గారు Mechanical engineering, Automobile engineering గురించి ఆయనకున్న పరిజ్ఞానం గురించి కొంత మనకి తెలుసుకునే అవకాశం ఈ వీడియో ద్వారా మీకు కలుగుతూ ఉంది. ఇది పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో శీతాకాలం శీతాకాలం టైం, ఆ టైంలో బాబు గారు ఒక Imported car తీసుకొచ్చారు. వారు Chennai నుంచి తీసుకొచ్చారు, Hyderabad నుంచి వచ్చారో అంత నాకు తెలియదు. కానీ దానికి మా నాన్నగారు ఆటోమొబైల్ ఇంజనీర్ లక్ష్మాజీరావు గారు, ఆయన British military లో పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన వెంకటరాజు గారు ఆయన ఎంఈ మెకానికల్ అండి వారు. ఆయన Radha vital engineering works అన్న దానికి అధిపతి ఆయన. సో బాబు గారు వెనక సీట్లో కూర్చుండగా మెకానిక్ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. వెంకటరాజు గారు మా నాన్నగారు పక్క సీట్లో, డ్రైవర్ పక్క సీట్లో వెంకటరాజు గారు కూర్చున్నారు. వెనకాతల sudheendra babu గారు మా నాన్నగారు కూర్చుని ప్రయాణం చేస్తున్న సమయంలో ఆ శీతాకాలంలో అనుకోకుండా వర్షం ప్రారంభమైంది. సడన్గా వెళ్తున్న కారు ఆగిపోయింది. ఆగిపోయేటప్పటికి సుమారు ఆరున్నర ఏడు గంటల సమయం అన్నమాట. ఆ సమయంలో కారు ఆగిపోయింది కాబట్టి మేము ఫస్ట్ మెకానిక్ కారు దిగి బానెట్ ఎత్తి చూసి Engine అంతా బాగానే ఉంది, కారు కదలట్లేదు. తర్వాత మా ఫాదర్ కూడా, మా నాన్నగారు ఆయన కూడా ఆటోమొబైల్ ఇంజనీరింగ్, మిటి మిలిటరీలో కూడా ఈ ఆటో ట్రక్కులు వాటికి సంబంధించినటువంటిది ఆయనది పరిజ్ఞానం ఉంది కాబట్టి ఆయన కూడా దిగారు. వెంకటరాజు గారు కూడా దిగి బానెట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తున్నప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాబు గారు మా నాన్నగారిని పిలిచారు. పిలిచి చెప్పారు, నాన్న మీరు ఇంజిన్లో ప్రాబ్లం కాదు, ఇది కార్ కింద Universal జాయింట్ క్రాసెస్ అని అవి ఇరిగిపోయినాయి. Engine ఇప్పుడు ఆ క్రాసెస్ ఇరిగిపోతే వెనకాల చక్ర కనెక్షన్ దొరుకుతుందని Engine నుంచి ఈ డిఫరెన్షియల్స్ అంటారు కదండి వాటిని, దొరకదు కాబట్టి ఇంకో కారుకి ఏదో వచ్చేలాగా ఏమన్నా చూసి పిలిపించి తెప్పించాను, వర్షం పడుతుంది లోపలికి వచ్చి కూర్చోండి అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా తర్వాత ఎవరినో పంపించి వారు కారు తెప్పించి వర్క్షాప్ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆ మర్నాడు మెకానిక్ ఎక్కడైతే బాబు గారు చెప్పినటువంటి పార్ట్ ఉందో ఆ పార్ట్ ఓపెన్ చేసి లోపల చూసినప్పుడు ఆ లోపల Universal క్రాస్ జాయింట్స్ అనేది ఇరిగిపోయి ఉందన్నమాట లోపల. బాబు గారు చూడాలని వీళ్ళు హేమాహేమీలండి ఆటోమొబైల్ మెకానిజంలో. ఒక ఆయన ఎంఈ ఇంజనీర్ గారు అండి, మా నాన్నగారు ఎంతో అనుభవం ఉన్నటువంటి ఆ British military లో పనిచేసిన వ్యక్తి అండి ఆటోమొబైల్ ఫీల్డ్లో. అటువంటిది బాబు గారు ఆయన సీట్లో కూర్చుండగానే ఆ పార్ట్ లోపల ఎక్కడ ఉన్నది ఎక్కడ ఇరిందో కూడా చెప్పారు అన్నమాట. అది నాలుగు కోణాలుగా ఉంటుంది, దాంట్లో ఏ కోణం అనేది కూడా ఎన్ని కోణాలు అనే విషయం కూడా ఆయన చెప్పడం అనేది అదొక అద్భుతంగా ఆ మరుసటి రోజున మా వర్క్షాప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలిసింది ఈ విషయం.
ఈ మహత్యం గురించి మాకు ఆ రోజులు అక్కడ ఉన్నాం కాబట్టి ఆ వయసులో ఆ టైంలో ఉండబట్టి ఈనాడు గుర్తుకొచ్చి మీ అందరితో పాలుపంచుకోవడానికి ఒక అవకాశం కల్పించినటువంటి ఈ Vedamruta spiritual channel వారికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటాను.